పేదల పెళ్లిళ్ల కోసం యూపీలోని యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం ముఖ్యమంత్రి సామూహిక వివాహ వేడుక పథకాన్ని తీసుకువచ్చింది. ఇందులో భాగంగా పెళ్లి చేసుకోవాలనుకునే యువతి యువకులకు యాభై ఒక్క వేల ఆర్థిక సాయం అందిస్తోంది. దీనిపై కన్నేసిన అధికారులు దళారులతో చేతులు కలిపి ఉత్తుత్తి పెళ్లిళ్లు చేసి పడేసి ప్రభుత్వ సొమ్మును జేబుల్లో వేసుకునే ప్రయత్నం చేసి దొరికిపోయారు. ప్రభుత్వ పథకాలు ఎలా దుర్వినియోగం అవుతున్నాయో చెప్పేందుకు ఇదే పెద్ద ఉదాహరణ. నిరుపేద యువతీ యువకుల పెళ్లిళ్లకు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అందించే యాభై ఒక్క వేల ఆర్థిక సాయాన్ని కొల్లగొట్టేందుకు అధికారులే అక్రమాలకు పాల్పడ్డారు. దళారులతో కలిసి ఉత్తుత్తి పెళ్లిళ్లు చేసి ఆ సొమ్మును తమ ఖాతాల్లో వేసుకునే ప్రయత్నం చేశారు. బలియా జిల్లా మనియార్ పట్టణంలోని కాలేజీలో జనవరి ఇరవై ఐదున సామూహిక వివాహ కార్యక్రమం నిర్వహించారు. పెళ్లైనా కాని యువతీ యువకులకు రెండు నుంచి మూడు వేలు ఇస్తామని ఆశ చూపించి తీసుకువచ్చారు. వారితో ఉత్తుత్తి పెళ్లిళ్లు చేయించారు. అందుకు సంబంధించిన వీడియోలు కాస్త సామాజిక మాధ్యమాల్లో పెట్టడం వల్ల ఈ నకిలీ పెళ్లి తంతు విషయం వెలుగులోకి వచ్చింది. పెళ్లిళ్లు చూసేందుకు వెళ్లిన తనను పెళ్లికొడుకు వేషం వేసుకుంటే డబ్బులు ఇస్తామని ప్రోగ్రాం కోఆర్డినేటర్ చెప్పారని స్థానిక యువకుడు బాలు వెల్లడించారు. అతడు మరెంతో మందితో వధూవరుల వేషం వేయించాడని తెలిపాడు. విషయం కాస్త వెలుగులోకి రావడంతో ఎనిమిది మంది అధికారులపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. కాగా ఈ నకిలీ పెళ్లిళ్లు చేసుకున్న వారికి ఇంకా నిధులు విడుదల చేయలేదని అధికారులు తెలిపారు.